Ramadan في رمضان.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి వహదా, వస్సలాతు వస్సలాం అలా మల్లా నబీ అబాదా, అమ్మా బాద్. ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బి షరి సద్రి వయస్సిర్ లి అమ్రి వహలుల్ ఉఖ్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా. సుబ్హానక లా ఇల్మ లనా ఇల్లా మా అల్లంతనా ఇన్నక అంతల్ అలీముల్ హకీం. అపార కరుణామయుడు పరమ కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర మహాశయులారా, సోదరిమణులారా, రమజాన్ యొక్క విశిష్టత అనే కార్యక్రమంలో మరొక భాగంలో మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను. ఈ యొక్క భాగంలో మనము చర్చించబోయేటటువంటి అంశం ఏమిటి అంటే, రమజాను మాసంలో సర్వసాధారణంగా ప్రజలు చేసేటటువంటి పొరపాట్లు ఏమిటి? ఈ అంశాన్ని సవివరంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఈ అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేయండి. సృష్టికర్త అయిన అల్లా ఖుర్ఆన్ గ్రంథంలో ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఫస్ అలు అహ్ల జిక్రి ఇన్ కుంతుం లా తాలమూన్. ఏ విషయం గురించి అయితే మీకు జ్ఞానం లేదో ఆ జ్ఞానము జ్ఞానవంతుల దగ్గర అడిగి తెలుసుకోండి. ఎందుకని అంటే, ఎప్పుడైతే రమజాను మాసం ప్రారంభమవుతుందో మనము తెలిసి తెలియని జ్ఞానంతో ముందుకు వెళ్తూ ఉంటాము. అలాగే అనేక మంది ఎవరినైనా అడగాలి అంటే బిడియంతో, సిగ్గుతో అడగకుండానే వారికి తెలిసిందే సరైనది అని ముందుకు వెళ్తూ ఉంటారు. దీనివల్ల నష్టం ఏమిటి అంటే, మనము రమజాను మాసంలో ఏ ఉపవాసాలైతే ఉంటున్నామో అలాగే ఆ ఉపవాసాల ద్వారా మిగతా ఆచరణ ద్వారా ఎంత పుణ్యమైతే మనకు లభించాలో అంత పుణ్యము ఒక్కొక్కసారి లభించదు. అలాగే మనకు తెలియని కారణంగా కొన్ని పొరపాట్లు పాపాలుగా కూడా మారేటటువంటి అవకాశం ఉంది. రెండు సోదరులారా, సోదరిమణులారా, రమజాను మాసంలో జరిగేటటువంటి పొరపాట్ల గురించి సవివరంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం పరిశీలన చేస్తే, రమజాను మాసంలో అనేక మంది ఉపవాసాలు ఉంటూ వారు అబద్ధాలు చెబుతూ ఉంటారు. ఉపవాసాలు ఉంటూ వేరే వారిపై చాడీలు చెబుతూ ఉంటారు. మరికొంతమంది నిందలు వేస్తూ ఉంటారు. మరికొంతమంది వేరే వారిపై దౌర్జన్యం చేస్తూ ఉంటారు. మరికొంతమంది అయితే వేరే వారిని కొడుతూ ఉంటారు, తిడుతూ ఉంటారు. ఇంకాస్త మనం ముందుకు వెళ్తే మరికొంతమంది ఈ రమజాను మాసంలో వేరే వారిని అనేక రకాలుగా బాధ పెట్టేవారు కూడా ఉన్నారు. మరికొంతమంది వేరే వారిని హత్య చేసేవారు కూడా ఉన్నారు. హత్య అనేది చాలా పెద్ద పాపము, దానిని కబీరా గునాగా లిఖించడం జరుగుతుంది. అలాగే అబద్ధం చెప్పడమైనా లేకపోతే నిందలు వేయడమైనా ఇవి కూడా కబీరా పాపాల కిందకి వస్తాయి. అలాగే వేరే వారిని తిట్టడమైనా దౌర్జన్యం చేయడమైనా ఇవి కూడా చాలా పెద్ద పాపాల కిందకే లెక్కించడం జరుగుతుంది. మరి మనం పరిశీలన చేశామనుకోండి, ఉపవాసాలు ఉండి ఒకవేళ ఈ పనులన్నీ మనము మానుకోకపోతే వీటి ద్వారా, ఈ ఉపవాసాల ద్వారా మనకు ఎలాంటి ప్రయోజనము చేకూరదు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి సహాబాలను కూర్చోపెట్టుకొని ఈ విధంగా ప్రశ్నించారు, అతద్రూనా మల్ ముఫ్లిస్, మీకు ముఫ్లిస్ అంటే ఎవరో తెలుసా, దివాలా తీసినటువంటి వ్యక్తి ఎవరో తెలుసా అని ప్రవక్త వారు సహాబాలను ప్రశ్నించారు. సహాబాలు ఈ విధంగా తెలియజేశారు, అల్ ముఫ్లిసు ఫీనా మల్లా దిర్హమలహు వలా మతాఆ. మనలో దివాలా తీసినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఎవరి దగ్గరైతే సంపద లేదో లేకపోతే ధనం దిర్హములు డబ్బులు లేవో ఆ వ్యక్తే కదా ప్రవక్త ముఫ్లిస్, దివాలా తీసిన వ్యక్తి అని తెలియజేశారు. మీరు నేను ఉన్న అదే విషయం తెలియజేశాము. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, ఇన్నల్ ముఫ్లిసా మిన్ ఉమ్మతి యాతి యౌమల్ కియామతి బిసలాతిన్ వసియామిన్ వజకాతిన్ వయాతి కద్ శతమ హాజా వకజఫ హాజా వఅకల మాలా హాజా వసఫక దమ హాజా వజరబ హాజా ఫయూత హాజా మిన్ హసనాతిహి వహాజా మిన్ హసనాతిహి ఫఇన్ ఫన్యత్ హసనాతుహు కబల అన్ యుఖజా మా అలైహి ఉఖిజా మిన్ ఖతాయాహుం ఫతురిహత్ అలైహి సుమ్మ తురిహ ఫిన్నార్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, రేపు తీర్పు దినం రోజు ఒక వ్యక్తి అల్లాహ్ దగ్గరికి వస్తాడు. ఎలా వస్తాడు? వస్తూ వస్తూ ఆ వ్యక్తి ఎన్నో పుణ్యకార్యాలను తీసుకుని వస్తాడు. అందులో నమాజులు ఉంటాయి, అందులో ఉపవాసాలు ఉంటాయి, అందులో దాన ధర్మాలు మరియు జకాత్ కూడా ఉంటుంది. ఇన్ని పుణ్యాలు తీసుకువచ్చినప్పటికీ అతనికి ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎందుకని అంటే ఆ వ్యక్తి తన నోటి ద్వారా వేరే వారిని ఇబ్బంది పెట్టి ఉంటాడు, వేరే వారిపై దౌర్జన్యం చేసి ఉంటాడు, వేరే వారిపై నిందలు మోపి ఉంటాడు, అలాగే వేరే వారిని కొట్టి లేదా తిట్టి ఉంటాడు, లేదా వేరే వారిని హతమార్చి ఉంటాడు. ఇవన్నీ చేసి అల్లాహ్ దగ్గరికి వచ్చినప్పుడు ఎవరిపై అయితే ఇహలోకంలో దౌర్జన్యం జరిగిందో, వారికి ఇహలోకంలో దొరకవలసిన ఏ హక్కులైతే దొరకలేదో సృష్టికర్త అయిన అల్లాహ్ ఏం చేస్తాడు? ఇతని దగ్గర ఉన్నటువంటి పుణ్యాలన్నీ తీసి వీరందరికీ ఇచ్చివేయడం జరుగుతుంది. పుణ్యాలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా హక్కు మిగిలి ఉంటే వీరి పాపాలను తీసి ఇతని నెత్తిపై మోయడం జరుగుతుంది. అప్పుడు అన్ని పుణ్యకార్యాలు చేసుకొని కూడా ఆ వ్యక్తి నరకానికి ఆహుతి అవుతాడు. ఇలా ఇన్ని పుణ్యకార్యాలు చేసినప్పటికీ పరలోకంలో నష్టపోయేటటువంటి వ్యక్తి అసలైన ముఫ్లిస్, అంటే దివాలా తీసిన వ్యక్తి, దౌర్భాగ్యుడు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. కాబట్టి సోదరులారా, మనము కూడా మన జీవితంలో ఉపవాస స్థితిలో ఉన్నప్పుడు ఇవి ఏ పొరపాట్లు కూడా మనతో జరగకుండా జాగ్రత్త పడాలి. లేదు అంటే ఇంత కష్టపడి ఇన్ని ఉపవాసాలు పాటించినప్పటికీ మనకు పరలోకంలో నరకమే దొరుకుతుంది ఒకవేళ ఈ పనులన్నీ మనం చేసి ఉంటే. మరికొన్ని పొరపాట్లను మనం పరిశీలన చేస్తే రమజాను మాసంలో అనేక మంది ఉపవాసాలు ఉంటారు, కానీ వారు నమాజులకు దూరంగా ఉంటారు. దాని కారణంగా వారికి అనేక చెడు అలవాట్లు కూడా అయిపోతుంటాయి. అనేక మంది రమజాను మాసంలో కూడా వారు సినిమాలు చూస్తూ ఉంటారు. అలాగే వారికి కాలక్షేపం కొరకు చాలామంది క్రికెట్ ఆడేవారు ఉంటారు, క్యారమ్స్ ఆడేవారు ఉంటారు. ఇక రకరకాల ఆటపాటల్లో తమ యొక్క సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. మరికొంతమంది టీవీలకు అతుక్కుపోయి అన్ని వ్యర్థమైన పనులు, వ్యర్థమైన విషయాలను పరిశీలిస్తూ ఉంటారు. ఎందుకని అంటే వారు రమజాన్ మాసంలో ఉపవాసాలు ఉంటారు, కానీ నమాజులకు దూరంగా ఉంటారు. ఎవరైతే రమజాను మాసమైనా రమజాను మాసం కాకపోయినా నమాజులను వదిలేశారు అంటే వారిలో చెడులు అనేవి సర్వసాధారణంగా వచ్చేస్తాయి. సృష్టికర్త అయిన అల్లా ఈ విధంగా తెలియజేస్తున్నాడు, ఇన్న సలాత తన్హా అనిల్ ఫహ్షాయి వల్ మున్కర్. నిశ్చయంగా నమాజు సిగ్గుమాలినతనం నుంచి, చెడు విషయాల నుంచి ఆపుతుంది. సుబ్హానల్లాహ్. నమాజు అలవాటు ఎలాంటి అలవాటు అంటే మనకు చెడు పనుల నుండి, సిగ్గుమాలిన పనుల నుండి ఒక అడ్డు తెరలాగా బాగా పనిచేస్తుంది. కాబట్టి మనము రమజాను మాసమైనా రమజాను మాసం కాకపోయినా నమాజు అనేది ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు. మరీ ముఖ్యంగా రమజాను మాసంలో ఉపవాసాలు ఉండి నమాజులు చేయలేదు అంటే అలాంటి ఉపవాసాల ద్వారా ఎలాంటి ప్రతిఫలము లేదు. మరికొన్ని పొరపాట్లను మనం పరిశీలన చేస్తే రమజాను మాసంలో మహిళలు, స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు ఎక్కువగా వంటగదికే పరిమితమైపోతారు. మీరు మీ కుటుంబ సభ్యుల కొరకు వంట వండడంలో ఎలాంటి అభ్యంతరము లేదు, కానీ మీరు కూడా నమాజులకి, అల్లాహ్ యొక్క జిక్ర్కి మరియు ఖుర్ఆన్ పఠించడానికి కూడా సమయాన్ని కేటాయించాలి. ఒకవేళ అలా కాకుండా పూర్తి సమయము వంటకే కేటాయిస్తే అప్పుడు కూడా మీకు రావాల్సినటువంటి పుణ్యము పూర్తిగా లభించదు. మరికొంతమంది రమజాను మాసం వచ్చింది అంటే వారు ఖుర్ఆన్ చదవరు, కానీ తరావీ నమాజ్ ఎక్కడ ఉంది అని చాలా వేగంగా వెళ్తారు. వారిలో కొంతమందేమో మొదటి మూడు రోజులు చదువుతారు, ఆ తర్వాత పూర్తిగా దూరం అయిపోతారు, మరి చివరి మూడు రోజుల్లో కనబడతారు. మరికొంతమంది ఈ తరావీ నమాజ్లో ఎలా ఉంటారు అంటే వారు పూర్తిగా వెతుకుతూ ఉంటారు, ఎక్కడ త్వర త్వరగా తరావీ నమాజ్ చదివించే హాఫిజులు ఉన్నారు అని. అక్కడ ఎలా ఉంటుంది అంటే కేవలము పదిహేను నుంచి ఇరవై నిమిషాలలో పూర్తి తరావీ నమాజ్ అయిపోతుంది. మొట్టమొదటిగా అల్హమ్దులిల్లా అన్న పదం అర్థమైతే చివరిగా అల్లాహు అక్బర్ అన్న పదమే అర్థమవుతుంది. అంత వేగంగా చదువుతూ ఉంటారు. మరికొంతమంది కేవలము పదిహేను రోజుల్లో ఖుర్ఆన్ పూర్తిగా చదివేయాలి అని అక్కడికి వెళ్తారు. మరికొంతమంది పది రోజుల్లో చదివేవారు ఉంటారు. మరికొంతమంది మూడు రోజుల్లో చదివేవారు ఉంటారు. మరికొంతమంది కేవలము ఒక రోజులోనే పూర్తి ఖురాన్ని చదివేస్తారు. అల్లాహు అక్బర్. ఇలా చదవడం వల్లైనా చదివించడం వల్లనైనా ఏమైనా ప్రయోజనం చేకూరుతుందా అంటే ఎలాంటి ప్రయోజనము లేదు. ఎందుకని సృష్టికర్త అయిన అల్లాహ్ ఖుర్ఆన్ గ్రంథంలో ఈ విధంగా తెలియజేస్తున్నాడు, వరత్తిలిల్ ఖుర్ఆన తర్తీలా, మీరు ఖుర్ఆన్ని ఆగి ఆగి నింపాదిగా స్పష్టంగా చదవండి. ఎందుకని మీరు ఏం చదువుతున్నారో మీకు అర్థం అవ్వాలి. అలాగే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా తెలియజేశారు, ఖరఅల్ ఖుర్ఆన కుల్లహు ఫీ లైలాహ్. ఆయేషా సిద్దికా రజియల్లాహు అన్హా వారు తెలియజేస్తున్నారు, నేను ఎప్పుడూ చూడలేదు ప్రవక్త వారు ఒక రాత్రిలో పూర్తి ఖుర్ఆన్ చదవడము అనేది. సుబ్హానల్లాహ్. చూసారా? కాబట్టి మనము కేవలము తంతు ముగించేయాలి అన్న ఉద్దేశంతో తరావీ నమాజ్ అనేది చేయకూడదు. కనీసము అందులో చదివే దాంట్లో ఎంతో కొంత మనకు అర్థమయ్యేలాగా ఉండాలి. అలా కాకుండా కేవలము ఒక పని అయిపోతుంది కదా అని ఫార్మాలిటీగా చదివితే దానివల్ల ఎలాంటి ప్రయోజనము లేదు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, లా యఫ్కహు మన్ కరఅల్ ఖుర్ఆన ఫీ అకల్ల మిన్ సలాసిన్. ఏ వ్యక్తి అయితే మూడు రోజుల కంటే తక్కువ సమయంలో ఖుర్ఆన్ని పూర్తి చేస్తాడో ఆ వ్యక్తి దానిని ఏమీ అర్థం చేసుకోలేదు. సుబ్హానల్లాహ్. చూసారా? అంటే మూడు రోజుల కంటే తక్కువ వ్యవధిలో చదివితే ఖురాన్ ఏమీ తెలియదు, అర్థం కాదు అని ప్రవక్త వారు తెలియజేస్తున్నారు. ఎవరికి?
ఎవరికైతే అరబీ భాష వచ్చో అలాంటిది మనము ఇక్కడ ఉన్నాము, ఇక్కడ మనకు అరబీ ఎంత అర్థమవుతుంది, దాన్ని ఎంత అర్థం చేసుకుంటున్నాము అనేది ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కాబట్టి మనము వేగంగా ఖురాన్ని పఠించడం నుండి మనల్ని మనము ఆపుకోవాలి. మరికొన్ని విషయాలను మనం పరిశీలన చేస్తే రమజాను మాసంలో అనేక మంది నమాజులకి ప్రారంభంలో వస్తారు, కానీ ఆ తరువాత వారికి భారమైపోతూ ఉంటుంది. అసలు నమాజ్ అనేది పూర్తిగా ఏ ముస్లిం అయినా సరే అతనిపై విధిగా చేయబడింది. ప్రతిరోజు ఐదు పూటల నమాజ్. అలాంటిది రమజాను మాసంలో కూడా నమాజు చేయలేదు అంటే వారికంటే దురదృష్టవంతులు మరెవరూ లేరు. కాబట్టి రమజాను మాసం ఎలాంటి మాసము అంటే మిగతా పదకొండు నెలలు మనం ఏ విధంగా ఉండాలి అని మనకు ఒక నియమాన్ని నేర్పించి, ఒక డిసిప్లిన్ని నేర్పించి, మనకు ఒక ట్రైనింగ్ ఇచ్చి వెళ్ళేటటువంటి మాసం. కాబట్టి రమజాను మాసంలోనైనా మనము నమాజులని ఎట్టి పరిస్థితుల్లో వదలకుండా పూర్తిగా చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. మరొక విషయాన్ని మనం పరిశీలన చేస్తే రమజాను మాసంలో కొంతమంది కేవలము చివరి పది రోజుల్లో ఏవైతే జాగారం చేస్తారో, తాఖ్రాత్ ఉంటుందో అందులో జాగరణ చేయడం కొరకే ఉంటారు. అది కూడా పోనీ వారేమైనా ఆరాధనలో ఉంటారా లేదా అల్లాహ్ యొక్క స్మరణలో ఉంటారా అంటే అది కాదు. వారు ఈ జాగారం వచ్చింది అంటే బైకులు వేసుకొని రోడ్లపై తిరుగుతూ ఉంటారు కొంతమంది, మరికొంతమంది గేమ్స్ ఆడుతూ ఉంటారు, మరికొంతమంది టీవీలు చూస్తూ ఉంటారు, మరికొంతమంది ఎక్కడ తినే ఆహార పదార్థాలు ఉంటాయో అక్కడికి వెళ్ళి పూర్తిగా అక్కడే ఉండిపోతారు. గుర్తుపెట్టుకోండి సోదరులారా, ఈ జాగరణ అనేది మనకు పుణ్యాన్ని సంపాదించేలా ఉండాలే కానీ మనకు పాపం తీసుకువచ్చేదిలా ఉండకూడదు. కాబట్టి ఈ విషయంలో కూడా మనము జాగ్రత్త వహించాలి. అలాగే మరికొంతమంది ఏం చేస్తారు అంటే ఈ రమజాను మాసంలో రాత్రంతా మేలుకుంటారు. ఉదయాన్నే ఫజర్ నమాజ్ చేసి కొంతమంది, ఫజర్ నమాజ్ కూడా చదవకుండా కొంతమంది పండుకొని మళ్ళీ సాయంత్రము ఇఫ్తార్కి ముందు వారు నిద్రలేస్తారు. ఇలాంటి వారికి కూడా ఎలాంటి ప్రయోజనము లేదు. కాబట్టి ఈ అన్ని విషయాల నుండి మనల్ని మనము కాపాడుకోవాలి. ఒకవేళ మన కుటుంబ సభ్యులున్నా వారిని కూడా కాపాడేటటువంటి ప్రయత్నం చేయాలి. మరికొన్ని విషయాలను మనం పరిశీలన చేస్తే అనేక మంది ఇఫ్తార్ దావత్లు చేస్తుంటారు, మరికొంతమంది ఇఫ్తార్ యొక్క దావత్లను చేస్తూ ఉంటారు. వారు రాజకీయ నాయకుల్ని పిలిచి రాజకీయంగా లబ్ధిని పొందే ప్రయత్నం చేస్తారే తప్ప వారి సమయమంతా కూడా టోపీలు పెట్టడము తీయడంలోనే అయిపోతుంది. వీరికి కూడా ఎలాంటి ప్రయోజనము లేదు. అలాగే మరికొంతమంది ఇఫ్తార్ దావత్లు చేస్తూ ఉంటారు. వారు కేవలము ధనవంతుల్ని మాత్రమే పిలుస్తూ ఉంటారు. అనేక రకాల హంగు ఆర్భాటాలతో అనవసరమైన దుబారా ఖర్చు చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయాల నుండి కూడా మనల్ని మనం కాపాడుకోవాలి. సృష్టికర్త అయిన అల్లాహ్ ఖుర్ఆన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు, లా తుబజ్జిర్ తబ్జీరా ఇన్నల్ ముబజ్జిరీన కాను ఇఖ్వాన షయాతీన్ వకాన షైతాను లిరబ్బిహి కఫూరా. అర్థం ఏమిటి అంటే దుబారా ఖర్చు చేయమాకండి. దుబారా ఖర్చు చేసేవారు శైతాను సోదరులు. మరి శైతానేమో తన ప్రభువుకు అల్లాహకు కృతజ్ఞుడు. చూసారా, సృష్టికర్త అయిన అల్లా ఎంత స్పష్టంగా తెలియజేశాడు. కాబట్టి మనము రమజాను మాసంలో కూడా దుబారా ఖర్చు చేస్తున్నాము అంటే సరైనటువంటి జ్ఞానం లేని కారణంగా, సరైనటువంటి అవగాహన లేని కారణంగా జరుగుతూ ఉంటుంది. మరికొంతమంది ప్రాపంచిక లబ్ధి కోసం చేస్తూ ఉంటారు. కాబట్టి ఇకనైనా మనల్ని మనము ఈ దుబారా ఖర్చు నుండి ఆపుకునే ప్రయత్నం చేయాలి. మనము రమజాను మాసంలో మన ధనాన్ని ఖర్చు పెట్టి ఒకవేళ మనకు పుణ్యం రావాలి అంటే వారు ఎలా ఉంటారు? సృష్టికర్త అయిన అల్లాహ్ తాలా తెలియజేస్తున్నాడు, కులు వషరబు వలా తుస్రిఫు ఇన్నహు లా యుహిబ్బుల్ ముస్రిఫీన్. మీరు తినండి త్రాగండి, కానీ మితిమీరకండి. మితిమీరే వారిని అల్లా ఇష్టపడడు. సుబ్హానల్లాహ్. చూసారా, మనము తినడంలో అయినా త్రాగడంలో అయినా ఒకవేళ ఖర్చు పెట్టడంలో అయినా మితిమీరకుండా మనం చేసుకుంటే అల్హమ్దులిల్లా మనము చేసిన దానికి ప్రతిఫలము అనేది సృష్టికర్త అయిన అల్లా తప్పకుండా ఇస్తాడు సోదరులారా. కాబట్టి ఈ విషయాన్ని కూడా మనము గుర్తుంచుకోవాలి. మరికొంతమంది ఏం చేస్తారు అంటే రమజాను మాసం వచ్చింది అంటే కేవలము తినడానికి త్రాగడానికి అన్నట్లుగా ఎప్పుడు చూసినా ఏదో ఒక కొత్త ప్రదేశంలో ఏదో ఒక కొత్త వంటకం తింటూనే ఉంటారు. దీని కారణంగా సమాజంలో రమజాన్ అంటే ఏమైపోయింది అంటే అనేక రకాల కొత్త వంటకాలు అన్నీ కూడా కళ్ళ ముందుకు వచ్చేస్తుంటాయి. గుర్తుపెట్టుకోండి సోదరులారా, రమజాన్ అంటే కేవలము తినడానికి త్రాగడానికి మాత్రమే కాదు, మనలో తక్కువ భయభక్తులు పెంచుకోవడానికి, మనము ఇంకా అల్లాహకు దగ్గర అవ్వడానికి, మనము పుణ్యాలు సంపాదించుకోవడానికి అన్న విషయము మనము మర్చిపోకూడదు. రమజాను మాసంలో కొంతమంది అయితే పూర్తిగా వ్యాపారాలకి అతుక్కుపోతారు. ఎందుకని అంటే రమజాను మాసంలో ఖర్చు ఎక్కువగా ఉంది కదండి, రమజాన్ మాసంలో ఎక్కువగా ఖర్చు చేయాలి ఇంటి వారిపై అయినా వేరే వారిపై అయినా అని వారు పూర్తిగా వ్యాపారంలో నిమగ్నమైపోతారు. ఇది కూడా పూర్తిగా విరుద్ధం. మీరు మీ వ్యాపారాలు అన్నీ కూడా సక్రమంగా చేసుకోండి, కానీ మీ ఉపవాసాలను వదిలేసి లేకపోతే మీ నమాజులను వదిలేసి, అల్లాహ్ యొక్క స్మరణను వదిలేసి ఎంత మాత్రము కాదు. కాబట్టి వీటిని కూడా మనము జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మరికొన్ని విషయాలని మనం పరిశీలన చేస్తే కొంతమంది రమజాను మాసంలో ఎలా ఉంటారు అంటే, ఎలాగైతే ముస్లిమేతరులు తమ పండుగలకి టపాసులు కాలుస్తారో అలాగే వీరు కూడా టపాసులు కాల్చి వృధా ఖర్చు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలా చేయడాన్ని కూడా ఇక్కడ వారించడం జరిగింది. మనము టపాసులు కాల్చి మన ఆనందాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వ్యక్తపరిచేటటువంటి అనుమతి మనకు ఇస్లాం యొక్క షరియతు ఇవ్వలేదు. మరికొంతమందిని మనం పరిశీలన చేస్తే ఆఖరి పది రోజుల్లోనే వారు ఎక్కువగా ఆరాధన చేస్తారు, కానీ మొదటి ఇరవై రోజుల్ని వదిలేస్తారు కొంతమంది. మరికొంతమంది కేవలము రమజాను మాసంలో ఏవైతే జాగరణ చేయాలో దానిని ప్రత్యేకించుకొని ఇరవై ఏడవ రమజాన్ని మాత్రమే దానిని పెద్ద జాగరణ పండగ అని దాంట్లోనే అన్ని రకాల పనులు చేస్తుంటారు, ప్రత్యేకమైన నమాజులు చేస్తూ ఉంటారు, అలాగే ప్రజలకి విందు ఇస్తూ ఉంటారు. అలాగే అందరూ కూడా అదే రోజు రమజాను పండుగ అన్నట్లుగా అన్ని విధాలుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇలాంటి విషయాల నుండి కూడా మనల్ని మనము కాపాడుకోవాలి. చాలామంది ఏం చేస్తారు అంటే, తెల్లవారితే పండుగ అంటే ఈ రాత్రి కూడా వారు పండుగ రోజు ముందు రాత్రి కూడా వారు జాగరణ చేసి ఎక్కువగా వారు ఆరాధనలో ఉంటారు. ఇది కూడా సరైనటువంటి విషయము కాదు. దీని నుండి కూడా మనల్ని మనము కాపాడుకోవాలి. మరికొంతమందిని మనం పరిశీలన చేస్తే రమజాను మాసంలో ఏదైతే చివరి శుక్రవారం జుమా వస్తుందో దానికి క్రొత్త పేరు పెట్టేసి జుమ్మతుల్ విదా, ఇది వీడ్కోలు పలికే జుమా అని దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేస్తూ ఉంటారు. ఇది కూడా సరైనటువంటి విషయం కాదు. ఎందుకని అంటే మనకు ఇలాంటి ఏ విషయాలకి సంబంధించిన ఆధారము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ద్వారా దొరకలేదు. మరికొంతమంది అయితే పూర్తి రమజాను కనబడరు, కానీ ఈద్ పండుగ ఏదైతే ఉందో, రమజాను పండుగ నమాజ్ ఏదైతే ఉందో ఆ నమాజులో అందరికంటే ముందు వరుసలో వచ్చి నిలబడతారు. ఒక్కసారి గమనించండి సోదరులారా, పూర్తి రమజాను మనము ఏ ఆరాధన చేయకుండా పండుగ నమాజ్కి మనము మొదటి పంక్తిలోకి వచ్చినట్లయితే ఏమైనా ప్రయోజనం చేకూరుతుందా అంటే ఎలాంటి ప్రయోజనము లేదు. మరికొంతమంది ఉపవాసాలు ఉండి ఏ పనులైతే ఇస్లామీయ షరియత్ అనుమతించబడలేదో ఆ పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. వీరికి కూడా ఉపవాసాలు ఉన్నప్పటికీ కేవలము వారు పస్తులున్న దాంతో సమానమే తప్ప వారికి ఎలాంటి ప్రయోజనము చేకూరదు. మరికొంతమంది ఏం చేస్తూ ఉంటారు అంటే, వారు రమజాను మాసం వచ్చింది అంటే పూర్తిగా షాపింగ్ చేయడానికే కేటాయిస్తారు. ఈ రమజాను పండక్కి మనము ఏ కొత్త బట్టలు కొనాలి, ఎక్కడ మనకు కొత్త రకం ఫ్యాషన్ బట్టలు దొరుకుతాయి అని పూర్తిగా వారి సమయాన్ని షాపింగ్ల కొరకు కేటాయిస్తారు. ఇలాంటి వారు కూడా తమను తాము కాపాడుకోవాలి. అలాగే మరికొంతమంది ఎలా ఉంటారు అంటే, వారు రమజాను మాసం వచ్చింది అంటే వెళ్ళిపోతున్నందుకు బాధపడతారు. ఎందుకు బాధపడతారు? మనకు పుణ్యాలు చేసుకునే అవకాశం దొరకలేదు, లేకపోతే వెళ్ళిపోతుంది అని కాదు, వారికి ఈ వంటకాలన్నీ వెళ్ళిపోతున్నాయి అని, లేకపోతే మళ్ళీ వంటకాలు సంవత్సరం వరకు రావు కదా అన్న బాధలో ఉంటారు. ఒక్కసారి ఊహించండి సోదరులారా, రమజాను మాసం వచ్చింది కేవలము క్రొత్త కొత్త వంటకాలు తినడానికేనా? ఎంత మాత్రము కాదు, పుణ్యాలు సంపాదించుకోవడానికి. అలాగే ఈ పొరపాట్లన్నీ కూడా తెలిసి తెలియని జ్ఞానంతో, జ్ఞానం లేకుండా ఈ పొరపాట్లన్నీ కూడా ముస్లిం సమాజంలో ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. కాబట్టి సోదర సోదరీమణులారా, ఇప్పటి వరకు మనం ఏ ఏ విషయాలైతే తెలుసుకున్నామో ఈ పొరపాట్ల నుండి మనల్ని మనం కాపాడుకొని సరైన విధంగా అర్థం చేసుకొని అలాగే ఆచరించేటటువంటి సద్బుద్ధిని, సౌభాగ్యాన్ని అల్లాహ్ మీకు నాకు మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. రమజాన్ యొక్క విశిష్టత అనే కార్యక్రమంలో మరొక భాగంలో తప్పకుండా కలుద్దాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.